Akkineni Nagarjuna Amala కుమారుడు అఖిల్కు జీవీకే మనవరాలు శ్రేయా భూపాల్తో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఎంత భారీగా ఈ ఫంక్షన్ జరిగినా ఈ ఫంక్షన్ను ఫ్యామిలీ ఈవెంట్గానే జరిపి మీడియాను దూరంగా ఉంచారు. కానీ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలు మాత్రం షేర్ చేసింది అక్కినేని ఫ్యామిలీ. మొత్తం ఫోటోల్లో ఒకదాని గురించి స్పెషల్గా చెప్పుకోవాల్సిందే. నాగార్జున మధ్యలో ఉండగా ఆయనకు ఒకవైపు నిశ్చితార్థమైన జంట అఖిల్ శ్రేయాలు, మరోవైపు నాగచైతన్య సమంతాలు ఉన్న పిక్స్ మాత్రం కలర్ఫుల్గా ఉంది. ఇద్దరు కొడుకులు ఆ చివర ఈ చివర, పక్కనే వారికి కాబోయే భార్యలు, మధ్యలో నాగు కొడుకు కోడలతో నాగార్జున దిగిన ఫోటో మాత్రం కేకలు పెట్టించేసింది. ఫ్యామిలీ స్టేట్మెంట్ అంటే ఎలా ఉంటుందో చెప్పినట్లుగా ఉంది ఈ ఫోటో. అలాగే కొత్త జంటతో కలిసి దిగిన మరో ఫ్యామిలీ ఫోటోలో అమల పక్కన నాగచైతన్య ఉన్న ఫోటో కూడా కన్నుల విందుగా ఉంది అక్కినేని అభిమానులకి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.